కేంద్రంలోని అధికారాన్ని uttarpradesh నిర్ణయిస్తుంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో యూపీలో bjp ఎక్కువ సీట్లను సొంతం చేసుకుంది. రాష్ట్రంలోని మొత్తం ఎనభై లోక్సభ స్థానాలకు గాను రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో డెబ్బై ఒకటి స్థానాలను, రెండు వేల పంతొమ్మిదిలో అరవై రెండు స్థానాలను bjp కైవసం చేసుకుంది. అంటే రెండు వేల పద్నాలుగు కంటే రెండు వేల పంతొమ్మిదిలో తొమ్మిది స్థానాలు తగ్గాయి. అయితే ఈసారి bjp ఇండియా ఫోరం నుంచి గట్టి పోటీ ఎదుర్కొంటుంది. ముఖ్యంగా samajwadi party బీజేపీకి మెజారిటీ స్థానాల్లో బలమైన పోటీ ఇస్తున్నది. దీంతో ఈ దశ కమలం పార్టీకి కఠినంగా మారింది. మరోవైపు కాంగ్రెస్ కంచుకోటలైన అమేథీ, రారు బరేలీ స్థానాలకు ఈ దశలోనే ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో మే ఇరవైన యూపీలో పద్నాలుగు స్థానాలకు జరగనున్న ఐదో దశ ఎన్నికలు కీలకంగా మారాయి. ఈ పద్నాలుగు స్థానాల్లో గత ఎన్నికల్లో bjp ఏకంగా పదమూడు స్థానాలను గెలుచుకుంది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో పాటు రాజ్నాథ్ సింగ్, స్మృతి ఇరానీ సహా ఐదుగురు కేంద్ర మంత్రులు ఈ దశలో బరిలో ఉన్నారు. రాహుల్ గాంధీ అమేథీ నుంచి తప్పుకుని రారు బరేలీ నుంచి బరిలో నిలిచారు. అమేథీలో కాంగ్రెస్ తరపున కేఎల్ శర్మ, bjp తరపున స్మృతి ఇరానీపై పోటీ చేస్తున్నారు. రారు బరేలీలో రాహుల్ గాంధీపై bjp అభ్యర్థిగా దినేష్ ప్రతాప్ సింగ్ పోటీ చేస్తున్నారు. ఐదో దశలో ఎన్నికలు జరుగుతున్న స్థానాల్లో లక్నో నుంచి రాజ్నాథ్ సింగ్ మూడోసారి పోటీ చేస్తున్నారు. ఆయనపై ఎస్పీ అభ్యర్థిగా రవిదాస్ మల్హోత్రా బరిలో ఉన్నారు. మోహన్ లాల్ గంజ్ నుంచి మరో కేంద్ర మంత్రి కౌశల్ కిషోర్ పోటీ చేస్తుండగా ఆయనకు ఎస్పీ అభ్యర్థిగా ఆర్కే చౌదరి గట్టి పోటీ ఇస్తున్నారు. జలౌన్ స్థానం నుంచి కేంద్ర మంత్రి భాను ప్రతాప్ సింగ్ వర్మ ఆరోసారి విజయం కోసం ప్రయత్నిస్తున్నారు. ఫతేపూర్ నుంచి మరో కేంద్ర మంత్రి సాధ్వి నిరంజన్ జ్యోతి పోటీ చేస్తుండగా ఆమెకు ఎస్పీ కీలక నేత నరేష్ ఉత్తమ్ పటేల్ బలమైన అభ్యర్థిగా బరిలో నిలిచారు. రెజ్లర్లపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారనే తీవ్ర ఆరోపణలు ఎదుర్కొన్న బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్ కుమారుడు కరణ్ భూషణ్ కైసర్గంజ్ నుంచి పోటీ చేస్తున్నారు. ఆయనపై ఎస్పీ అభ్యర్థిగా భగత్ రామ్ మిశ్రా పోటీ చేస్తున్నారు. కౌశంబి నుంచి bjp సిట్టింగ్ ఎంపీ వినోద్ సోంకర్ పై ఇరవై ఐదు ఏండ్ల యువకుడు పుష్పేంద్ర సరోజ్ పోటీ చేస్తున్నారు. ఇవే కాక ఝాన్సీ, హమీర్పూర్, బాండా, బారాబంకి, ఫైజాబాద్, గోండా స్థానాలకు ఐదో దశలో పోలింగ్ జరగనుంది.